బీజేపీ కుల వర్గీకరణకు వ్యతిరేకంగా హలో మాల చలో ఢిల్లీ సామాజిక చైతన్య దీక్షా ప్రతులను జిల్లా మాల సంఘం అధ్యక్షులు రామచంద్రం గురువారం చందుర్తి మండల కేంద్రంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఓట్లు ఎక్కువగా ఉన్న మాదిగలకు మద్దతుగా ఎస్సీ వర్గీకరణ చేస్తామంటూ ప్రధాని నరేంద్ర మోదీ కులాల మధ్య చిచ్చు పెడుతున్నారని దుయ్యబట్టారు. ఇప్పటికే మాదిగలు రాజకీయంగా అభివృద్ధి చెందుతూ పలు రకాల పదవులను అనుభవిస్తున్నారని, ఇక మాలలు మేలుకోవాల్సిన సమయం ఆసన్నమైందన్నారు. అందుకు తమ నిరసనను తెలపడం కోసం ఈ నెల 7, 8, 9 తారీఖుల్లో రెండు తెలుగు రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున మాలలు ఢిల్లీకి బయలుదేరుతున్నారని, మండలం నుంచి కాకుండా పెద్ద ఎత్తున తరలివచ్చి నిరసన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మాల సంఘ సభ్యులు పాల్గొన్నారు.
మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత.
కాపాడుకుందాం, కాపాడుకో రాజ్యాంగాన్ని కాపాడుకుందాం.
మాట్లాడే.
జై మాల. ఆగస్టు 7, 8, 9 తేదీ లోపల జంతర్ మంతర్ వద్ద మన ఎవరు అట్లాగే దయాకర్ గారి యొక్క ఆధ్వర్యం లోపల మన అక్కడ జంతర్ మంతర్ దగ్గర సభ ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి మాల సోదరులందరూ కూడా 7, 8, 9 తేదీ లోపల ఖచ్చితంగా అందరూ అక్కడ అటెండ్ అయ్యి మన నిరసన వ్యక్తం చేసి ఈ సభను.
హలో మాల చలో ఢిల్లీ సామాజిక చైతన్య దీక్షలు విజయవంతం చేయడానికి ఇవాళ చందుర్తి మండల కేంద్రంలో మాల సంఘ భవనంలో పత్రికా ఆవిష్కరణ జరుగుతూ ఉన్నది. దానికి ఇక్కడ ఉన్నటువంటి కుల పెద్దలు, మన అక్కలు కానీ అన్నలు కానీ అందరూ కూడా ఈ కార్యక్రమానికి ఇక్కడ ఉన్నందుకు చాలా సంతోషపడతా ఉన్నాం. ఏదైతే ఇలా బీజేపీ ప్రభుత్వము మన మీద కుట్రవాన్ని ఇలా ఈ కులాల మధ్యన చిచ్చు పెడుతున్నటువంటి బీజేపీ పార్టీ ఏదైతే నరేంద్ర మోడీ ఉన్నాడో ఇలా మాదిగల ఓట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి మేము మాదిగలకు సపోర్ట్ చేస్తామని చెప్పి ఇలా మాలల్లో తొక్కేయాలనే ఒక కుట్రతోని ఇలా నేను వర్గీకరణ చేస్తా అని చెప్పి ఖరాఖండిగా చెప్పిండు. కాబట్టి దాన్ని ఇవాళ ప్రజలు తిప్పికొట్టారు. ఇలా కన్ను లొట్టబోయి సొట్టబోయినట్టు ఇలా బీజేపీ ప్రభుత్వం గెలిచింది. కానీ ఇలా దాన్ని చేసే అంటే దమ్ము లేదు. కాబట్టి అయినా చేయడానికి ముందుకు పోతా ఉన్నాడు. కాబట్టి దానికి మనం ప్రతిఘటన లేకపోతే వాళ్ళు ఎవడైనా కానీ అది చేస్తాడు. కాబట్టి మనం ఇలా ఈ కార్యక్రమం 7, 8, 9 తారీఖు నాడు ఇలా రెండు రాష్ట్రాల నుంచి మన ఏపీ తెలంగాణ రాష్ట్రాల నుంచి చాలా పెద్ద ఎత్తున వస్తా ఉన్నారు. కాబట్టి మన గ్రామం నుంచి మన మండలం నుంచి కూడా ఊరుకొక్కరు కానీ ఇద్దరు కానీ ముగ్గురు కానీ ఖచ్చితంగా వచ్చి విజయవంతం చేయాలని చెప్పి కోరుతూ ఏదైతే అంబేద్కర్ గారు ఆశయాలు ఉన్నాయో దాన్ని మనం అందరం కొనసాగించాలి. ఇప్పుడు కమలాకర్ అన్న చెప్పినట్టు వాస్తవానికి ఇవాళ ఏదో మనం అయిపోయింది అనుకుంటే రేపు మన పిల్లల భవిష్యత్తు నాశనం అవుతుంది. ఇలా ఎక్కడ చూడు మాదిగోళ్ళ సర్పంచులు వాళ్ళే, ఎంపీటీసీలు వాళ్ళే, జడ్పీటీసీలు. కానీ మాలలు ఏంటంటే ఇంకా నిద్రలో ఉన్నాము. మా నిద్ర నుంచి లేచి ఖచ్చితంగా మన హక్కులను మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇది కాపాడుకోకపోతే మాత్రము ఏదో ఎవరో తెచ్చిపెట్టరు, మనమందరం గట్టిగా నిలబడితేనే మనము ఖచ్చితంగా సాధించుకుంటాము. కాబట్టి అందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. అందరూ కూడా ఏదానికైనా సహకరించాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఈ సభను ఏదైతే మనము అనుకుంటున్నామో 7, 8, 9 తారీఖు నాడు దీక్షకు మీరు ఎవరు వచ్చినా కానీ తోలుకపోవడానికి మేము సిద్ధంగా ఉన్నాము. కాబట్టి దీన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరడం జరుగుతాను. జై మాలా, జై భీమ్.
ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో చందుర్తి మాల సోదరులు సోదరి మండల ఆధ్వర్యంలో నాయకులైనటువంటి జిల్లా నాయకులు మరి రొడ్డ రామచంద్రన్న గారు, అదేవిధంగా మండల శాఖ అధ్యక్షులు నీడశ్రీ గారు, ఇక్కడ కుల పెద్ద మనిషి మెడికల్ తిరుపతి గారు ఆధ్వర్యంలో కార్యవర్గం మొత్తం సంఘం ఆధ్వర్యంలో హలో మాల చెలో ఢిల్లీని కార్యక్రమాన్ని మరి చేతి పత్రాన్ని ఆవిష్కరణ చేయడం జరిగింది. దీనికి సంఘం అంతా కూడా సహకరించేందుకు కూడా ప్రత్యేకంగా జేబీలు తెలుపుతా ఉన్నాము. మరి ఈరోజు మాలలు ఏ విధంగా నష్టపోతున్నారంటే మరి ఏబిసిడికి వర్గీకరణ వద్దు, కలిసుంటేనే ముద్దు అని చెప్పేసి గత 20 సంవత్సరాలుగా చేపట్టిన కార్యక్రమము మరి 7, 8, 9 తారీఖు నాడు చలో ఢిల్లీ అని చెప్పేసి గౌరవ అద్దంకి దయాకర్ గారు చేపట్టిన కార్యక్రమానికి కూడా మరి ప్రతి ఒక్క మాల బిడ్డ అయితే ఎవరైతే ఉన్నారో మరి ఆనాడు జంతర్ మంతర్ వద్ద కూడా మరి పెద్ద కార్యక్రమం 3 రోజుల కార్యక్రమం ఉంటుంది కాబట్టి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మరి గౌరవ జిల్లా అధ్యక్షుడైనటువంటి రొడ్డ రామచంద్రం గారు, అదేవిధంగా మండల శాఖ అధ్యక్షుడైనటువంటి నీడ శ్రీరావు గారి ఆధ్వర్యంలో ఈరోజు కరపత్రాన్ని ఆవిష్కరణ చేయడం జరిగింది. మరి గౌరవ మందకృష్ణ మాది ఏమంటున్నారంటే మాలోళ్ళు మాలోళ్ళే ఉండాలి, మాదిగోళ్ళు మాదిగోళ్ళే ఉండాలి, మా సీట్లను మీ తింటూరు అని చెప్పేసి మందకృష్ణ మాదిగ గారు మరి ఏ ప్రభుత్వం అయితే ఆ ప్రభుత్వం దగ్గరికి పోయి ఈరోజు మరి చెంచాగిరి చేసేటువంటి పరిస్థితిని మనం చూస్తా ఉన్నాము. అదేవిధంగా చూసినట్టయితే ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మన భవిష్యత్తు అయిపోయింది. నాకు ఇప్పుడు 50 సంవత్సరాలు ఉంటాయి. మనం ఈ వర్గీకరణ జరగద్దు అంటే మన ప్రతి ఒక్కరు కూడా మరి వర్గీకరణకు వ్యతిరేకంగా పోరాడేటట్టయితే మన పిల్లల భవిష్యత్తు ఉంటది. మనకేమైతుంది, రొడ్డ రామచంద్ర నచ్చిండు, నీరజ్ సింగ్ నచ్చిండు, కమలాకర్ ఏం మాట్లాడుతుండు, వాళ్ళకే సంబంధం అంటే మాత్రం మీ పిల్లలు మీ పిల్లలు మా పిల్లలు కూడా నష్టపోయే పరిస్థితి ఉంటుంది. కావున ఒకటే చెప్తా ఉన్నాం, ఏబీసీ వర్గీకరణ వద్దు, కలిసి ఉంటేనే ముద్దు అని చెప్పేసి ఒకటే నినాదంతో మేము చలో ఢిల్లీ కార్యక్రమాన్ని మరి ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో మాల సంఘం ఆధ్వర్యంలో చేపట్టడం జరుగుతుంది. కాబట్టి దీనికి కూడా ప్రతి ఒక్క యువకుడు కానీ యువతి కానీ ఎవరైతే వస్తారనుకుంటారో మరి ఇక్కడ నీరజ్ సీనన్న గారు ఉన్నారు, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అయితే మరి అక్కడ రైలు మరి డబ్బులు సొంతం ఉంటే ఎవరి వాళ్ళే ఉంటే మేము ఇంత కూడా 10 సంవత్సరాల కింద కూడా మేము ఢిల్లీ పోయొచ్చినాము. 10 రోజులు ప్రవీణ్ నేను సీను ఉన్నాడు, 10 మందిని కూడా మరి వాళ్ళ సొంత ఖర్చులు వాళ్ళే పెట్టుకొని పోవడం జరిగింది. అదేవిధంగా కూడా మరి చలో ఢిల్లీ హలో మాల అని చెప్పేసి 7, 8, 9 తారీఖు నాడు కార్యక్రమం చేపట్టింది. కాబట్టి విజయవంతం చేసుకుంటే విజయవంతం అవుతుంది, మన ఎవరు రాకపోతే మరి విజయవంతం కాదని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చిన సంఘ పెద్దలకు, జిల్లా అధ్యక్షుడిని, మండల శాఖ అధ్యక్షుడిగా ప్రత్యేక జేబులు చెప్తా ఉన్నాను.